Welcome to Rajaneethi. Haryana Jammu Kashmir assembly ఎన్నికల ఫలితాల ముందు వరకు కూడా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఎదురుదెబ్బ తగిలితే మోడీ నాయకత్వానికి సవాల్ ఎదురవుతుందని, ఎందుకంటే రేపు రాబోయే మహారాష్ట్ర, జార్ఖండ్లో కూడా బీజేపీకి అంత అనుకూలంగా లేవు పరిస్థితులు, కాబట్టి మోడీ నాయకత్వానికి ఇది ఒక సవాల్గా మారే అవకాశం ఉందన్న వార్తలు రాజకీయ వర్గాల్లో బాగా ప్రచారం జరిగింది. అట్లాగే ఆర్ఎస్ఎస్ అంత హ్యాపీగా లేదు మోడీ షాల పనితీరు మీద, వీళ్ళు అందరినీ కూడా బుల్డోజ్ చేసుకుంటూ పార్టీని ఏకపక్షంగా నడిపిస్తున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఎదురు దెబ్బ తగిలితే బీజేపీ అధ్యక్షుడిగా, జాతీయ అధ్యక్షుడిగా జేపీ నడ్డా స్థానంలో సంజయ్ జోషిని ఆర్ఎస్ఎస్ నుంచి ఆయన అధ్యక్ష అధ్యక్షుడిగా నియమించే అవకాశం ఉంటుంది. సంజయ్ జోషి అధ్యక్షుడిగా అయితే అధ్యక్షుడైతే కనుక అది నరేంద్ర మోడీకి ఇబ్బందికరంగా మారుతుంది. గతంలో కూడా వాళ్ళిద్దరికీ అంతగా పొసగేది కాదని వార్తలు ఉన్నాయి. సో ఈ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ ఈ ఎన్నికల ఫలితాలు అనేది మోడీకి ఒక రకంగా రిలీఫ్ అని చెప్పొచ్చు, తాత్కాలిక రిలీఫ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే హర్యానా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది అనుకున్న హర్యానాలో భారతీయ జనతా పార్టీ వరుసగా మూడోసారి గెలిచింది, హ్యాట్రిక్ సాధించింది. జమ్మూ కాశ్మీర్ ముందు నుంచి అనుకుంటుంది ఈసారి బీజేపీకి అంత ఫేవర్గా ఉండదని. సో అక్కడ పెద్ద అనుకున్న రిజల్టే వచ్చింది, మార్పేం లేదు. National Conference and Congress party alliance Jammu కాశ్మీర్ని కొట్టేసింది. కానీ హర్యానాకు వచ్చేసరికి మొత్తం మారిపోయింది. యాక్చువల్లీ కౌంటింగ్ స్టార్ట్ అయినప్పుడు కూడా చాలా స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాల్లో ఆధిక్యతలో ఉంది. కానీ చివరికి వచ్చేసరికి బీజేపీ హర్యానాని కైవసం చేసుకుంది. గతంలో నలభై సీట్లుంటే మిత్రపక్ష మద్దతుతో అధికారాన్ని చలాయించిన బీజేపీ ఈసారి ఆ నలభై సీట్లు పెరిగినాయి, సంఖ్య కొంత పెంచుకుంది. కాంగ్రెస్ సీట్ల సంఖ్య కూడా పెరిగింది, ముప్పై ఒకటి నుంచి ఓ ఐదారు సీట్లు పెరిగినాయి. కానీ కాంగ్రెస్ అధికారానికి దగ్గరగా రాలేకపోయింది. కాంగ్రెస్కి ఒక రకంగా ఇది ఎదురు దెబ్బ అనుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. అక్కడ కాంబినేషన్ కూడా బాగా కుదిరింది. ఎస్సీ, ముస్లిం, జాట్ వీళ్ళందరూ కూడా అవుట్రైట్గా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. ఏ క పర్టికులర్గా ఏ కమ్యూనిటీ కూడా బీజేపీని బ్యాకింగ్ చేయట్లేదని చెప్పి వార్తలు వచ్చినాయి. కానీ కాంగ్రెస్ కుప్పకూలిపోయింది. కాంగ్రెస్ బీజేపీతో జరిగే ముఖాముఖి పోరు ప్రతి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ మరి వ్యూహాత్మక తప్పిదాలు చేయటం, స్ట్రాటజీ లేకపోవటం, ఇట్లా చాలా కారణాల వల్ల దెబ్బతింటా ఉంది కాంగ్రెస్ పార్టీ. గతంలో మనం చూసాం, మధ్యప్రదేశ్లో అదే జరిగింది. గెలుస్తుంది అనుకున్న మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, చేతులు ఎత్తేసింది. ఛత్తీస్గఢ్లో అదే జరిగింది. రాజస్థాన్లో జరిగిన ముఖాముఖి పోరులో కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. సో బీజేపీతో కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్ ఫైట్ ఇస్తున్న రాష్ట్రాల్లో ఎందుకోగానే కాంగ్రెస్ పై చేయి సాధించలేకపోతుంది. కాలం చెల్లిన వ్యూహాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆ వృద్ధ నాయకులను వదులుకోదు కాంగ్రెస్ పార్టీకి వీక్నెస్ ఉంది ఆ సోనియా గాంధీకి. మధ్యప్రదేశ్లో కమల్నాథ్, రాజస్థాన్లో అశోక్ గెహ్లాట్, అట్లాగే ఈ హర్యానాలో భూపేందర్ సింగ్ హుడా, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా నెత్తిన పెట్టుకుంటుంది. దాని మూలంగా ఏంటంటే ప్రజలకు దూరం అవుతారు. మధ్యప్రదేశ్లో Madhavarao Scindia కొడుకు జ్యోతిరాదిత్య సింధియా ఇవాళ బీజేపీలో కేంద్ర మంత్రిగా ఉన్నాడు. యాక్చువల్గా అతను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అతన్ని పక్కన పెట్టి కమల్నాథ్ని నెత్తి మీద పెట్టుకున్నారు. అతను వెళ్ళిపోయాడు, పార్టీ వదిలేసి బీజేపీలోకి వెళ్ళిపోయాడు. అక్కడ కాంగ్రెస్ పార్టీ దెబ్బతింది. యువతను ఎంకరేజ్ చేసే విషయంలో ఎందుకో సోనియా గాంధీ తటపటాయిస్తూ ఉంటారు, దాని మూలంగా ఆ పార్టీ దెబ్బతింటూ ఉంటుంది. రాజస్థాన్లో కూడా అంతే, సచిన్ పైలట్ ఉంటే సచిన్ పైలట్ని పక్కన పెట్టి అశోక్ గెహ్లాట్ని నెత్తిన పెట్టుకున్నారు. ఇక్కడ అంతే, హర్యానాలో యాక్చువల్లీ సెల్జా కుమారి సెల్జా అని ఒక ఎస్సీ లీడర్ ఉన్నారు, ఆవిడకి మంచి ఫాలోయింగ్ ఉంది హర్యానాలో. కానీ అక్కడ భూపేందర్ సింగ్ హుడా జాట్ నాయకుడు, అతను అతను కూడా ఒక వృద్ధ జంబూకం. ఇతన్ని ఇతను చెప్పిన వాళ్ళకే సీట్లు ఇచ్చారు, ఇతని వర్గానికే ప్రయారిటీ ఇచ్చారు, సెల్జాని పక్కన పెట్టేశారు. దాని మూలంగా కాంగ్రెస్ పార్టీ దెబ్బతిందన్న వార్తలు హర్యానా నుంచి వస్తున్న వార్తలు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తన వ్యూహాలను సరి చేసుకోకపోతే ఇక ఎప్పటికీ కూడా కోలుకోలేదు ఆ పార్టీ. రేపు మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాలు ఉన్నాయి. ఈ రెండు రాష్ట్రాల్లో జరిగే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఇదే ఫలితం వచ్చిందంటే ఇక రాహుల్ గాంధీ నాయకత్వాన్ని కాంగ్రెస్ ఏమాత్రం ఆమోదించే పరిస్థితి ఉండదు కూడా. ఎందుకంటే ఖచ్చితంగా గెలుస్తుంది అనుకున్న హర్యానాని బీజేపీకి అప్పగించారు. రేపు అదే పరిస్థితి మహారాష్ట్రలో కూడా ఎదురు కావచ్చు. యాక్చువల్గా మహారాష్ట్ర, హర్యానా ఈ రెండు అసెంబ్లీల పదవీ కాలం ఒకే రోజుతో అయిపోయింది. అయినా కూడా మహారాష్ట్రకే అసెంబ్లీ ఎన్నికలు జరపకుండా కేవలం హర్యానా, జమ్మూ కాశ్మీర్కే జరిపారు. యాక్చువల్గా ఈ హర్యానా, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, జార్ఖండ్ ఈ నాలుగు రాష్ట్రాలకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫేజెస్లో రెండు వేల పంతొమ్మిది నవంబర్ నుంచి డిసెంబర్ మధ్యలో ఎలక్షన్లు జరిగినాయి. కానీ ఈసారి ఏం చేశారంటే జమ్మూ కాశ్మీర్, హర్యానా ఈ రెండింటికి ముందు అనౌన్స్ చేశారు. ఆ తర్వాత మహారాష్ట్ర, జార్ఖండ్కి పెట్టే ఉద్దేశంతో ఉన్నట్టు ఎన్నికల సంఘం ప్రకటించింది. అప్పుడు కూడా అందరూ అనుకున్నారు ఏంటంటే మహారాష్ట్ర, హర్యానా రెండు బీజేపీ ఓడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి, మొత్తం నాలుగుకు నాలుగు రాష్ట్రాలు తుడిచిపెట్టుకుపోతే మోడీ అనివార్యం అయిపోతుంది, ప్రధానమంత్రి పదవి నుంచి దిగిపోవటం, తప్పుకోవాల్సి వచ్చింది, తప్పుకోమన్న ఒత్తిడి కూడా పెరిగిద్ది. ఎందుకంటే వాళ్ళ మెజారిటీ లోక్సభ సీట్లు సాధించలేకపోయాడు, వరుసగా నాలుగు రాష్ట్రాలు పోయినాయి కాబట్టి ఇక మోడీ వద్దు అనే డిమాండ్ బీజేపీ నుంచి వస్తుంది, ఆర్ఎస్ఎస్ కూడా దానికి సపోర్ట్ చేస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ముందు రెండు రాష్ట్రాలు, ఆ తర్వాత రెండు రాష్ట్రాల వ్యూహంతో వెళుతున్నారన్న ప్రచారం జరిగింది. ఎన్నికల కమిషన్ కూడా కేంద్ర ప్రభుత్వం అభిమతానికి, బీజేపీ అభిమతానికి తగ్గట్టుగానే ఎన్నికల తేదీలను ప్రకటించింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి హర్యానాలో కాంగ్రెస్ చతికిల పడిపోయింది. కాబట్టి రేపు మహారాష్ట్రలో కూడా ఇదే పరిస్థితి వస్తే మోడీకి డోకా ఉండదు, ఇదే రిజల్ట్ వస్తే. అలా కాకుండా మహారాష్ట్ర, జార్ఖండ్లో కనుక కాంగ్రెస్ పార్టీ అలయన్స్లు మళ్ళీ పుంజుకొని ఒకవేళ వాళ్ళు కనుక అధికారంలోకి వస్తే అప్పుడు మళ్ళీ ఇదే సవాల్ ఎదురవుతుంది మోడీకి. మోడీ దిగిపోవాలి, పెద్ద రాష్ట్రం మహారాష్ట్ర పోయింది, ఆర్థిక రాజధాని ఉన్న మహారాష్ట్ర అనే పరిస్థితి కూడా రావచ్చు. కానీ ఇప్పటికైతే Narendra Modi safe.
Like, share and subscribe to Rajaneethi channel.